శ్రోతలకు kadhaLahariకి స్వాగతం. ఈరోజు మీ ముందు తీసుకురాబోయే కథ పంచతంత్రంలోది. అనగనగా ఒక పర్వతం. దాని పేరు మాల్యవంతం. దాని మీద ఒక అడవి ఉంది. అడవిలో లెక్కకు మిక్కిలిగా కోతులున్నాయి. ఆ కోతులకు ఒకసారి దాహం వేసింది. దాహంతో అల్లాడిపోతున్నాయి. నీళ్ల కోసం పరుగులు పెట్టాయి. ఎక్కడా చుక్క నీరు కనిపించలేదు. పైగా ఎండమావుల్ని నమ్ముకుని తిరిగి తిరిగి అలసిపోయాయి. ప్రాణాలు పోతున్నట్టు అనిపించి మరి తిరగలేక అన్నీ ఓ మర్రి చెట్టు కింద కూలబడ్డాయి. వాటిలో పెద్దది కొండముచ్చు బాధపడుతూ ఇలా అంది, తప్పు చేశాం. పొర్లుతున్నట్లుగా నీరు కనిపిస్తూ ఉంటే పరిగెత్తుకుని వచ్చాం. తీరా చూస్తే నీరెక్కడా కనిపించలేదు. ఎక్కడి వాళ్ళం ఎక్కడికొచ్చాం? సుమారుగా డెబ్బై ఎనభై మైళ్ళు పరిగెత్తుకొచ్చాం. ఎండకి కాళ్ళు పొబ్బరెక్కిపోతున్నాయి. దాహానికి నాలుక పిడచకట్టుకుపోతోంది. అడుగు తీసి అడుగు వేసి ఓపిక లేదు. ఏం చెయ్యాలో అర్థం కాకుండా ఉంది అంది. ఆ మాటలు మర్రి చెట్టు త్వరలో ఉన్న కుందేలు వింది. పాపం అని కోతుల మీద జాలిపడింది. త్వరలోంచి బయటకొచ్చి ఇలా అంది, పిచ్చి కోతుల్లారా, పొర్లుతున్నట్లుగా నీరు కనిపించిందా? దానికి పరిగెత్తుకుని వచ్చారా? ఏమంటారో తెలుసా వాటిని? ఎండమావులంటారు. ఎండమావుల్లో నీరుండదు, ఉన్నట్టు కనిపిస్తుంది అంతే. పరుగెత్తి అలసిపోవడం మీదే తప్పు. అంత అలుపులోనూ కోతులకి కోపం వచ్చింది. కుందేలుని ఎర్రగా చూశాయి. పట్టించుకోలేదేది కుందేలు. ఉపకారానికి పోయింది. ఇప్పుడు మీరు మీ ప్రాణాల్ని కాపాడుకోవాలంటే అదిగదిగో అక్కడ వాళ్ళలో చెరువు ఉంది కదా, అక్కడ పోయి దాహం తీర్చుకోండి అంది. మంచి మాట చెప్పాననుకుంది. గుంపుగా పరుగు తీస్తాయనుకుంది. అయితే ఏదీ కదల్లేదు. తనని కొరకొరా చూస్తూ కూర్చున్న కోతుల్ని వింతగా చూడసాగింది కుందేలు. అదలా చూస్తుంటే వెనక నుంచి వచ్చి కుందేలు కాళ్ళెత్తి పట్టుకుందో కోతి. ఎంత ధైర్యమే నీకు, మమ్మల్ని పిచ్చి కోతులంటావా? ఎండమావుల్లో నీరుంటుందంటావా అని ఎగతాళి చేస్తావా? చూడు నిన్నేం చేస్తానో అంది. వద్దు వద్దని బతిమలాడుతున్న కుందేల్ని నేలకేసి కొట్టి కొట్టి చంపేసింది. చచ్చింది వదిలే అంది కొండముచ్చు. కోపం చల్లారిన కోతులు చెరువు వైపు పరుగు తీశాయి. అక్కడ నీరు తాగి దాహాన్ని తీర్చుకున్నాయి. ఎంచక్కా వచ్చిన వైపు నడుచుకుంటూ వెళ్ళిపోయాయి. ఈ కథలో కుందేలు కోతులకి సాయం చేయాలనుకున్నా దాని నోటి దురుసుతో కోతులకి కోపం తెప్పించింది. దాని ప్రాణం మీదకు తెచ్చుకుంది. అందుకే పెద్దలంటారు, మాట రెండు వైపులా పదునున్న కత్తి లాంటిదని. ఆ మాటే మనల్ని నలుగురిలో ఒకరిగా చేయగలదు. అదే మాట నలుగురిలో నవ్వుల పాలు చేయగలదు. ఈ రోజుకి కథతో ముగిద్దామండి. తిరిగి ఇంకొక కథతో కలుద్దాం.